कौन है कौन है राजाओं का राजा, कौन है कौन है दुनिया का बादशाह, कौन है
పాడుకుంటూ వేయాలి, ఓకేనా?
का राजा, कौन है कौन है।
तो करो जय जयकार, तो करो जय जयकार, तो करो जय जयकार। कौन है राजा का राजा, कौन है कौन है दुनिया का बादशाह, कौन है कौन है राजा का राजा,
कौन है कौन है दुनिया का बादशाह।
यीशु में इसका नाम, यीशु में इसका नाम, तो करो जय जयकार, तो करो जय जयकार, तो करो जय जयकार, तो करो जय जयकार।
पानी पे चलता है, भीड़ को खिलाता है,
पानी पे चलता है, भीड़ को खिलाता है, शैतान में डरता है यीशु के नाम से, शैतान में डरता है यीशु के नाम से। कौन है कौन है कौन है राजा का राजा, कौन है कौन है दुनिया का बादशाह, कौन है कौन है राजा का राजा,
कौन है कौन है
दुनिया का बादशाह, यीशु में इसका नाम, यीशु में इसका नाम, तो करो जय जयकार, तो करो जय जयकार, तो करो जय जयकार, तो करो जय जयकार।
क्रूस को उठाया है, मौत को हराया है, क्रूस को उठाया है,
कौन है कौन है कौन है राजा का राजा, कौन है कौन है दुनिया का बादशाह,
कौन है कौन है राजाओं का राजा, कौन है कौन है दुनिया का बादशाह।
यीशु में इसका नाम, यीशु में इसका नाम, तो करो जय जयकार, तो करो जय जयकार, तो करो జయ జయకార్, జయకార జయ జయకార్, జయ జయకార్. జంప్ చేయాలి మంచిగా, యాక్టివ్గా ఎగరాలి. జయకార జయ జయకార్, జయకార జయ జయకార్. బాగుందా పిల్లలు?
ఎంత మంచి కుమ్మరి ఏసయ్యా, ఎంత మంచి కుమ్మరి ఏసయ్యా, ఎంత మంచి కుమ్మరి ఏసయ్యా, ఎంత మంచి కుమ్మరి. పొడుగుగా చేశాడు, పొట్టిగా చేశాడు, పొడుగుగా చేశాడు, పొట్టిగా చేశాడు. ఏది చేసినా మంచిగా చేశాడు, ఏది చేసినా మంచిగా చేశాడు. యేసు యేసు ఏసయ్యా ఎంత మంచి కుమ్మరి, ఏసయ్యా ఎంత మంచి కుమ్మరి, ఏసయ్యా ఎంత మంచి కుమ్మరి, ఏసయ్యా ఎంత మంచి కుమ్మరి. లావుగా చేశాడు, సన్నగా చేశాడు, లావుగా చేశాడు, సన్నగా చేశాడు. ఏది చేసినా మంచిగా చేశాడు, ఏది చేసినా మంచిగా చేశాడు. యేసు యేసు ఏసయ్యా ఎంత మంచి కుమ్మరి, ఏసయ్యా ఎంత మంచి కుమ్మరి, ఏసయ్యా ఎంత మంచి కుమ్మరి, ఏసయ్యా ఎంత మంచి కుమ్మరి. यीशु के कैसा कुम्हार भैया, यीशु के कैसा कुम्हार, यीशु के कैसा कुम्हार भैया, यीशु के कैसा कुम्हार। गोरा का नाया काला का नाया, गोरा का नाया काला का नाया, जो भी बनाया अच्छा बनाया, जो भी बनाया अच्छा बनाया. యేసు యేసు ఏసయ్యా ఎంత మంచి కుమ్మరి, ఏసయ్యా ఎంత మంచి కుమ్మరి, ఏసయ్యా ఎంత మంచి కుమ్మరి, ఏసయ్యా ఎంత మంచి కుమ్మరి. పొట్ లంబా బనాయ నాటా బనాయ, లంబా బనాయ నాటా బనాయ, जो भी बनाया अच्छा बनाया, जो भी बनाया अच्छा बनाया. यीशु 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 के कैसा कुम्हार భయ్యా, యేసు కే కైసా కుమ్హార్, యేసు కే కైసా కుమ్హార్ భయ్యా, యేసు కే కైసా కుమ్హార్. లావుగా చేశాడు, సన్నగా చేశాడు, లావుగా చేశాడు, సన్నగా చేశాడు, ఏది చేసినా మంచిగా చేశాడు, ఏది చేసినా మంచిగా చేశాడు. యేసు యేసు యేసయ్యా ఎంత మంచి కుమ్మరి, యేసయ్యా ఎంత మంచి కుమ్మరి, యేసయ్యా ఎంత మంచి కుమ్మరి, యేసయ్యా ఎంత మంచి కుమ్మరి. హల్లెలూయా.
One two three four five. Okay, Ritu చాలా చక్కగా పాట పాడు.
యోనా ఆ, నినివే వెళ్ళమంటే తర్షీషు వెళ్తాడు, ఓకేనా? ఎటు వెళ్ళమంటే నినివే.
నినెవే.
ఎటు వెళ్తాడు?
తర్షీష్ వెళ్తాడు.
తర్షీషుకి వెళ్తాడు. తాతయ్య పేరేంటి?
యోనా తాతయ్య.
మీరు ఎవరు స్పీడ్గా ఆన్సర్ చెప్తే వాళ్ళకి నేను చాక్లెట్ ఇస్తాను. యోనా. యోనా ఎటు వెళ్ళమన్నారు? నినివే వెళ్ళమన్నాడు. ఎటు వెళ్ళిండు?
తర్షీష్ వెళ్ళిండు.
ఆ, అయితే తర్షీష్కి ఎలా వెళ్ళాడంటే సముద్రం పైన ఎటు పడవలో వెళ్ళారు. పడవ, బోట్ తెలుసా మీకు? బోట్లో వెళ్ళారు. అయితే మంచి పడుకుండు, ఇక తర్షీష్ వెళ్తే పడుకుండు. పడుకున్నప్పుడు పెద్ద రైన్ వచ్చింది. వర్షం వస్తే ఎట్లుంటది సముద్రం మొత్తం పెద్ద సుడిగుండాలు అన్నీ వస్తాయి కదా. అయితే ఆ షిప్ ఇట్లా వెళ్తూ కింద పడిపోయింది. అయితే దేవుడు ఏసే ఏం చెప్పిండంటే, ఇప్పుడు సముద్రంలో ఏమేమి ఉంటాయిరా? చేపలు, డాల్ఫిన్స్, షార్క్ చాలా ఉంటాయి కదా, అట్లనే ఉన్నాయంట. అయితే ఒక తిమింగలం అని ఒక డాల్ఫిన్ ఉండేది. ఆ డాల్ఫిన్ కి ఏం చెప్పిందంటే, నువ్వు యోనాని మింగేసే కానీ తినకూడదు, కొరకకూడదు, చప్పరించకూడదు, ఏం చేయొద్దు. కానీ యోనా ఫిష్ కడుపులో ఎవరైనా ఉండగలుగుతారా? అసలు ఉండగలుగుతామా? అది తినేస్తుంది కదా, షార్క్ మనకు కొరుకుతుంది కదా. అట్లనే దేవుడు చెప్తే ఆ తిమింగిలం మూడు రోజులు, ఎన్ని days? Three days, day and night దాన్ని తినకుండా, తాతయ్యని తినకుండా కాపాడింది అనమాట. ఏం పేరు ఆ తాతయ్య పేరేంటి? ఎటు వెళ్ళమంటే ఎటు వెళ్ళారు?
వెరీ గుడ్. నినెవే.
నినివే వెళ్ళమంటే తర్షీషుకి వెళ్ళారు.
తర్షీష్.
అయితే ఏం చేశారు? ఏసై ఏం చేశారు? చేప కడుపులోకి వెళ్ళిండా వెళ్ళలేదా? ఎ- ఎన్ని డేస్ ఉన్నాడు? త్రీ డేస్ తర్వాతకి ఇక ఆ, యోనా తాతయ్య సారీ ఏసయ్య, సారీ ఏసై, ఇంకోసారి చెయ్యను అని చెప్తే త్రీ డేస్ తర్వాతకి ఒడ్డునొచ్చి చేప కక్కేసింది. ఏం చేసింది? అన్- అసలు ఉండగలుగుతారా చేప కడుపులో రెండు ఉంటారా? ఉండరు. కానీ యోనా తాతయ్య ఉన్నారు. ఎందుకున్నారు? ఏసై చెప్పిండు కాబట్టి ఉన్నారు. మనం కూడా మాట వింటే మనం అట్లా అవ్వము, ఓకేనా? పనిష్మెంట్స్ మనకి రావు, ఓకేనా? నా అర్థమైందా స్టోరీ? అర్థమైందా? తాతయ్య పేరేంటి? ఎటు వెళ్ళమన్నారు ఏసయ్య?
నినెవే.
నినివే వెళ్ళమంటే తర్షీషు వెళ్ళారు. ఎట్లా వెళ్ళారు? పడవలో వెళ్ళారు. ఓకే.